అందరికీ నమస్కారం. నేను మీ Anitha Devarapalli. ఈ వీడియోలో మనం adverbs వాటి తెలుగు అర్థాలతో పాటు తెలుసుకుందాం.
ఆల్మోస్ట్ దాదాపుగా, ఆల్వేస్ ఎల్లప్పుడూ, అబ్నార్మల్లీ అసాధారణంగా, యాక్సిడెంటల్లీ అనుకోకుండా, యాన్యువల్లీ ఏటా, యాక్చువల్లీ నిజానికి, బ్యూటిఫుల్లీ అందంగా, యాంగ్షియస్లీ ఆతృతగా, ఆల్వేస్ ఎల్లప్పుడూ, బ్రేవ్లీ ధైర్యంగా, బిట్టర్లీ చేదుగా, కేర్ఫుల్లీ జాగ్రత్తగా, సర్టెన్లీ ఖచ్చితంగా, కామ్లీ ప్రశాంతంగా, కలర్ఫుల్లీ రంగురంగుల, క్లోజ్లీ దగ్గరగా, డీప్లీ లోతుగా, ఎనార్మస్లీ అపారంగా, కామన్లీ సాధారణంగా, డైలీ రోజువారీగా, డ్రీమ్లీ కలలాగా, ఎస్పెషల్లీ ముఖ్యంగా, ఈక్వల్లీ సమానంగా, ఫెయిర్లీ న్యాయంగా, ఈవెన్చువల్లీ చివరికి, ఫుల్లీ పూర్తిగా, ఫేమస్లీ ప్రముఖంగా, ఎక్స్ట్రీమ్లీ అత్యంత, హెల్దీలీ ఆరోగ్యంగా, జనరల్లీ సాధారణంగా, గ్రేస్ఫుల్లీ మనోహరంగా, హెల్ప్ఫుల్లీ సహాయకారిగా, హ్యాపీలీ సంతోషంగా, హైలీ అత్యంత, ఫూలిష్లీ మూర్ఖంగా, ఫుల్లీ పూర్తిగా, ఆనెస్ట్లీ నిజాయితీగా, జలసీలీ అసూయతో, ఇమ్మీడియట్లీ తక్షణమే, హోప్లెస్లీ నిస్సహాయంగా, జాయ్ఫుల్లీ ఆనందంగా, అవర్లీ గంటకోసారి, నోయింగ్లీ తెలిసే, కైండ్లీ దయతో, మ్యాడ్లీ పిచ్చిగా, నాలెడ్జబుల్లీ జ్ఞానంతో, లేజీలీ సోమరితనం, మెకానికల్లీ యాంత్రికంగా, మంత్లీ నెలవారీ, మ్యాడ్లీ పిచ్చిగా, నియర్లీ దాదాపు, మోస్ట్లీ ఎక్కువగా, న్యాచురల్లీ సహజంగా, మిస్టీరియస్లీ రహస్యంగా, ఓపెన్లీ బహిరంగంగా, నైస్లీ చక్కగా, నీట్లీ చక్కగా, పేషెంట్లీ ఓపికగా, పెయిన్ఫుల్లీ బాధాకరంగా, పర్ఫెక్ట్లీ సంపూర్ణంగా, ఫిజికల్లీ భౌతికంగా.
ఈ వీడియోను ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మరికొన్ని adverbs వాటి తెలుగు అర్థాలతో మరలా కలుసుకుందాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.